ఇలాంటి బ్రేకింగ్ న్యూస్ వెంట వెంటనే నా నుండి పొందుటకు మీరు ఇప్పుడే ఈ వీడియో క్రింద కుడివైపున ఉండే సబ్స్క్రైబ్ మరియు గంట గుర్తుపై క్లిక్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Retired employees welfare association Rajanna Sircilla జిల్లా ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు మిత్రులు పురుషోత్తం గారి ఆధ్వర్యంలో ఇవాళ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి నిరసన కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే 2024 మార్చిలో మన ఉద్యోగ విరమణ ప్రారంభమైంది. 2024 మార్చి నుంచి ఉద్యోగ విరమణ పొందినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇప్పటి వరకు సంవత్సరన్నర కాలం గడిచినప్పటికీ ఏ ఒక్క బకాయి కూడా ప్రభుత్వం చెల్లించకుండా ఒక పెన్షన్ మాత్రమే ఇస్తుంది. మరి మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్ కానీ, జిఏఎస్ కానీ, కమ్యూటేషన్ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, గ్రాట్యుటీ కానీ ఇవన్నీ మేము దాచుకున్న డబ్బులు ప్రభుత్వం ఇతరత్ర వాడుకుంటూ మా డబ్బులు మాకు చెల్లించకుండా ఇవాళ వయసు మీరిన తర్వాత అంటే 62, 63 సంవత్సరాల్లో మేము ఇంటి దగ్గర మనవంతోటో మనవరాలతోటో కాలక్షేపం చేసుకున్న వయసులో ఇవాళ రోడ్డెక్కి మేము మా పైసల కోసం మేము ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. దీనికి అంతటి కారణం ప్రభుత్వమే, దీనికి కారణం వచ్చి మేము భావిస్తూ ఉన్నాం. మరి చాలా మంది పెన్షనర్లు ఈ డబ్బులు రాకపోవడం వల్ల హార్ట్ స్ట్రోక్ తోట 16 మంది చనిపోవడం జరిగింది. చాలా మంది ఇప్పటి వరకు హాస్పిటల్లో అనారోగ్య పాలవుతున్నారు. నిన్నగాక మొన్న చూసాం, మన మీడియా మిత్రుల ద్వారా మనం చూసాము, ఒక వ్యక్తి రిటైర్మెంట్ అయ్యి హాస్పిటల్లో స్టంట్ వేసుకోవడానికి 50,000 కావాలంటే మీ దయా మీరు అప్పియండి, నా బకాయిలు వచ్చిన తర్వాత నేను చెల్లిస్తా, నేను చావు బతుకుల్లో ఉన్నా అని చెప్పి మీడియా ద్వారా తెలిస్తే కూడా కనీసం ముఖ్యమంత్రి గారు దీన్ని స్పందించలేదు, మంత్రివర్గం కూడా ఎవరు స్పందించలేరు. మరి ఉద్యోగులు అంటే 35, 40 సంవత్సరాలు పనిచేసి మేము అలా ఉద్యోగ విరమణ చేసిన వాళ్ళం, మేము సామాన్యులు కాదు కదా, మేము ప్రజల్లో మేము కూడా భాగస్వామ్యమే. మీరు ప్రజా పరిపాలన అంటున్నారు కదా, ప్రజా పరిపాలనలో మేము కూడా ప్రజలమే, మాకు కూడా ఓటు హక్కు ఉంది, మాకు కూడా నైతిక విలువలు ఉన్నాయి. మేము కూడా ప్రభుత్వానికి ఇన్ని సంవత్సరాలు సేవ చేసి ఇవాళ డబ్బులు రాకపోవడం వల్ల మేము మానసిక క్షోభకు గురి అవుతున్నాము. మేము ఇంట్లో మేము ఈఎంఐలు కట్టలేక, అప్పులు కట్టలేక ఒక రిటైర్ అయిన ఉద్యోగి అప్పుల బాధ వశపడలేక రాత్రి లేచి ఆయన ఇంటికి వచ్చి దెంకపోవడం జరిగింది. ఆయన మరి ఎక్కడ ఉన్నాడు ఏంటిది అనేది పరిస్థితి తెలియనటువంటి పరిస్థితి. నిన్నగాక మొన్న ఒక వ్యక్తి ఆయన వాట్సాప్ ద్వారా పెట్టాడు, నేను చావు బతుకుల్లో ఉన్నా, కనీసం నా బెనిఫిట్స్ అన్న చూసుకుని నేను చచ్చిపోతా, మరి మీరు ఇవ్వకపోతే నేను ఇప్పుడే చచ్చిపోయేటట్టున్నా అని చెప్పి అంటే కూడా ఇవాళ ఈ ప్రభుత్వానికి కనికరం లేకుండా ఉన్నటువంటి దుస్థితిని ఇలా తెలంగాణ ప్రభుత్వం మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందు గురించి మేము ఇలా ఈ పోరాటం పెట్టినాం. మరి ఈ పోరాటం ఇంతటితోటి కాదు, ఇది ఆరంభం మాత్రమే. మేము కరీంనగర్లో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడం జరిగింది. అదేవిధంగా 33 జిల్లాల్లో రేవా ఆధ్వర్యంలో రిటైర్మెంట్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యం లోపల 33 జిల్లాల ధర్నా కార్యక్రమాలు చేపట్టి హైదరాబాద్లో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని, ఆ తర్వాత అసెంబ్లీ ముట్టడి కూడా మేము అందరూ సిద్ధమైనామని, మేము ప్రాణ త్యాగాలు కూడా మేము ముందున్నామని చెప్పి తెలియపరుస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం కన్ను తెరిచి మాకు రావాల్సినటువంటి డబ్బులు వెంటనే చెల్లించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు కోహెడ చంద్రమౌళి, నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా రేవా అధ్యక్షుడు. చేస్తుంది.
మార్చి నుండి నేటి వరకు అనేక మంది రిటైర్ అవుతూ వెళ్తూ ఉంటే ఏ ఒక్కరికి కూడా రావాల్సినటువంటి బకాయిలు రాకపోవడం వలన కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్న రిటైర్డ్ ఉద్యోగ ఉపాధ్యాయులంతా ఒక ఆలోచన చేసి ఒక రేవా అని సంఘాన్ని ఏర్పాటు చేసుకొని మా అందరి బకాయిలు వచ్చే వరకు పోరాటం చేయాలని ఉమ్మడిగా అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాటు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. నేను సుంకిశీల ప్రభాకర్ రావు, ఉమ్మడి జిల్లా కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి. వాస్తవంగా ఉద్యోగి తన వయసులో ఉన్నప్పుడు పనిచేసి వయసు మీరిన తర్వాత 61 సంవత్సరాలకు పదవీ విరమణ పొంది ఇంటికి వెళ్తే గౌరవంగా తనకు రావాల్సిన, తనకు దాచుకున్న, తనకు ఇవ్వవలసిన డబ్బులను ఇచ్చి గౌరవంగా ఇంటికి పంపి కారులో పంపిస్తామన్న ఆనాటి ప్రభుత్వం ఈనాటి ప్రభుత్వం మర్చిపోవడం దురదృష్టకరం. నిజానికి ఉద్యోగులుగా ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానకర్తగా ఉండి వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా మీరిచ్చిన పథకాలను కానీ, మీరిచ్చిన సూచనలు కానీ, సమాజం యొక్క అభివృద్ధి కొరకు కానీ చేసినటువంటి పనులన్నీ చేసుకుంటూ ఒక యవ్వనంలో ఈ వ్యవస్థకు ఉపయోగపడితే వయస్సు మీరిన తర్వాత నీవు పదవి విరమణని ఒక సాకుతో ఇంటికి పంపి మరి ఒక్క అనా పైస కూడా దాచుకున్న డబ్బులు ఇవ్వకుండా పంపడం నిజంగా బాధాకరం. నిజానికి మేము ఉద్యోగంలో చేరినాడు గ్రూప్ ఇన్సూరెన్స్లో 20 రూపాయలు, 40 రూపాయలు, 60 రూపాయలు చొప్పున, 120 చొప్పున ఒక 35 సంవత్సరాలు దాచుకుంటే ఆ 20, 40, 60ని కూడా ఇవాళ రావాల్సిన ఒక 25-30 వేలు కూడా నువ్వు ఇవ్వలేని స్థితిలో ఉన్నావా? ఎందుకు ఇవ్వట్లేదు? మా మీద అంత కోపమా? లేకపోతే ఉద్యోగులంటే అంత చులకన? మేము కూడా ఓటర్లమే. ఈ ప్రభుత్వం మా పైన కనీసం ఆలోచన చేయాలని తప్పనిసరిగా మా పట్ల మాకు రావాల్సిన బకాయిలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. నిజానికి బాధ తప్త హృదయంతో చెప్తా ఉన్నాం, మేము 20 మాసాలు వేచి చూసాం. మా వాళ్ళు చాలా మంది బాధతో, అనారోగ్యంతో, పిల్లల పెళ్లిళ్ళు చేయలేక, ఇల్లు కట్టుకోలేక, భార్య కోరికలు తీర్చలేక అనేక సమస్యలతోటి కుటుంబానికి దూరం అవుతూ మరణాన్ని కూడా చూస్తూ ఉన్నారు. నేటికి 16 మంది చనిపోయినారు. ఆ వాళ్లకు నువ్వు చనిపోయినా కూడా బాకీలు ఇవ్వట్లేదు. బకాయిలు వాళ్ళ ఇచ్చినట్లయితే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉండే. ఆ చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేసియా కూడా ఇవ్వాలి. అది కూడా ఇవ్వకుండా, ఇది కూడా ఇవ్వకుండా నానా ఇబ్బందులు పడుతూ రోడ్డు మీదకి ఎక్కుతా ఉన్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంటే తెలంగాణ వస్తే ప్రజలకు, ఉద్యోగులకు అందరికి కూడా క్షేమంగా ఉంటుందని ఉద్యోగులుగా మీ ప్రభుత్వ పాలకుల కన్నా ముందుండి కొట్లాడినాం. మరి తెలంగాణ తెచ్చుకుంటే ఆ తెలంగాణలో మాకు రావాల్సిన మేము దాచుకున్న బకాయిలు ఇవ్వకుండా ఉంటుందని ఆనాడు ఆలోచిస్తే ఈ ప్రయత్నం చేసే వాళ్ళమే కాదేమో. మరి మా తెలంగాణలో మాకు రావాల్సిన మేము దాచుకున్న బకాయిలు ఇవ్వకపోవడం శోచనీయమని ఈ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మాకు ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా అనేక మంది రోడ్డు మీద పడి బాధపడతా ఉంటే ఆ బాధ చూసైనా ఇప్పటికి 15 రోజులు అవుతున్నది రోడ్ల మీదకి వచ్చి, అయినా కనికరం లేదు, కనీసం మమ్మల్ని పిలిచి చర్చించడం కూడా లేదు. ఏం జరుగుతుంది మీ బాధ? మరి ప్రజల్లో ఓటర్లమే కదా, మమ్మల్ని ఎందుకు పిలవడం లేదు, మాతో ఎందుకు మాట్లాడడం లేదు? నువ్వు ఇవ్వలేని పరిస్థితి ఉంటే మరి ఎట్లా ఇద్దాం, ఏం చేద్దామని ఉద్యోగులకు 700 కోట్లు ప్రకటించినట్లుగానే మాకు ఒక 2000 కోట్లు ప్రతి నెల ఇచ్చినట్లయితే కొన్ని మాసాలు క్లియర్ అవుతుంటే మాకు వస్తాయని ధైర్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ఉద్యోగుల ప్రాణాలు కాపాడండి, ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు ఇవ్వండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
పోరాడదాం, పోరాడదాం. ఆవాజ్ ఆవాజ్ పోరాడదాం, పోరాడదాం. ఆవాజ్ ఆవాజ్.
అందరినీ కూడా రోడెక్కించే పరిస్థితి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం. మేము అప్పుడు తెలంగాణ కోసం మా ఉద్యోగ సంఘాలు జేఏసీలే ముందుండి తెలంగాణ కోసం పోరాట చేసినాం. మా నిధులు మాకొస్తాయి, మా ఉద్యోగాలు మాకొస్తాయి, మా పిల్లలు బాగుపడతారు, మేము బాగుపడతాం అనే ఉద్దేశంతో మేము అప్పుడు తెలంగాణ పోరాటం కూడా చేసిన దానిలో మేము ముందు వరుసలో ఉన్నాం. 56 రోజులు సమ్మె చేసి తెలంగాణ సాధించుకున్నాం, వంట పార్టీ చేసినాం. అయినప్పటికీ కూడా మాకు రావాల్సినటువంటి బకాయిలు రాకపోవడం మాకు బాగా బాధాకరమైనటువంటి విషయం. తెలంగాణ వస్తే మేము బాగుపడతాం అనుకుంటే తెలంగాణ వచ్చినాక రిటైర్మెంట్ ఉద్యోగులు రోడ్డు పాలు అవడం, బిడ్డల పెళ్లిళ్ళు చేసుకోలేక, ఇల్లు కట్టుకోలేక, ఆరోగ్యం సరిగ్గా లేక, వైద్య ఖర్చులు అందక, మాకు ఇచ్చినటువంటి హెల్త్ కార్డులు క్యాష్లెస్ ఎక్కడ పనిచేయక డబ్బులు కట్టే పరిస్థితి వస్తుంది. పెన్షన్లు సరిపోక, ఈఎంఐలు కట్టలేక, బిడ్డల పెళ్లిళ్ళు చేయలేక రోడ్డు పాలైనటువంటి పరిస్థితి ఈ గవర్నమెంట్లో ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి మాకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పి మేమందరం ముక్త కంఠంతో ఇక్కడ ఈ సిరిసిల్ల జిల్లా రేవా ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు పురుషోత్తం సార్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా రేవా అధ్యక్షులు కొయ్యడ చంద్రమౌళి గారు, అదేవిధంగా సుంశీల ప్రభాకర్ రావు ప్రధాన కార్యదర్శి గారు, ఇంకా వివిధ మన దివాకర్ గారు కోశాధికారి ఉమ్మడి జిల్లా, వీళ్ళందరూ కూడా సిరిసిల్ల జిల్లా రేవా అధ్యక్షులందరూ కూడా పాల్గొని ఈ యొక్క నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి ఇంకా ముందు ముందు భవిష్యత్తులో కూడా మా ప్రభుత్వం స్పందించక మా డబ్బులు మాకు ఇవ్వకపోతే రాబోయే 30 రోజులలో 33 జిల్లాలలో ఈ రేవా కమిటీలు ఏర్పాటు చేసి 33 జిల్లాల నుంచి ఒక రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసి అవసరమైతే హైదరాబాద్ దిగ్బంధం చేసి మేము రోడ్డు ఎక్కి మేము అసెంబ్లీ ముందట అమరణ నిరాహార దీక్ష బట్టి అయినా కూడా మా హక్కులు మేము సాధించుకుంటాం. వాళ్ళు ఇచ్చేది మాకు ఇవి ఉచితాలు కాదు, మాకు రావాల్సిన మా కష్టార్జితము, మాకు ఏ ఉచితాలు లేవు, మాకు రావాల్సిన కష్టార్జితమే. ఈ పెన్షన్ అనేది మా బకాయిలు అనేది ఇది మా హక్కు మాత్రమే, ఇది వాళ్ళు వేసే భిక్ష మాత్రం కాదని చెప్పి ఈ సభాముఖంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. రాబోయే రోజులల్లా మాకు ఒక కుటుంబంలో ఒక ఉద్యోగం ఉంటే మా తల్లిదండ్రులకు పెన్షన్ లేదు, మా తల్లిదండ్రులకు బియ్యం కార్డు లేదు. మేమున్న ఉద్యోగం ఉన్నదానికంటే బియ్యం కార్డు ఉన్నోనికి ఉన్నటువంటి ఫెసిలిటీస్ మా ఉద్యోగులకు కూడా లేవు. మేము 40 సంవత్సరాలు కష్టం చేస్తే 40 లక్షలు 50 లక్షలు రావాల్సిన డబ్బులు ఒక్క రూపాయి రాలే. మేము ఉద్యోగం చేసిన రోజులు మా భార్యలు మాకు భిక్ష, మాకు వంట చేసి టిఫిన్లు కట్టి 40 ఏళ్ళు సేవ చేస్తే రిటైర్ అయినాక 4 తులాల బంగారం కొందామంటే 1,25,000 ఉన్నది, మాకు రావాల్సిన డబ్బులు రాలే. వాళ్ళు కూడా మాకు సహకరించారు, వాళ్ళకు కూడా మేము ఏం చేయలేకపోతాను రిటైర్డ్ అయ్యి. వాళ్ళు ఏదన్నా అడిగితే మేము ముఖం చాటేసుకునే పరిస్థితి వచ్చింది. మా పిల్లలకు, బిడ్డలకు, కొడుకులకు ఏ సహాయం చేయలేని దుస్థితి ఏర్పడ్డది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మా వృద్ధ రిటైర్డ్ ఉద్యోగులను కనికరించి మాకు రావాల్సిన బెనిఫిట్లన్నీ వెంటనే చెల్లించాలి. లేని పక్షంలో రాష్ట్ర స్థాయిలో పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమం ఏర్పాటు చేసి జిల్లాల వారీగా రిలే నిరాహార దీక్షలు, నిరసన కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా పెద్ద మొత్తంలో సెక్రటరియట్ ముందు అమరణ నిరాహార దీక్ష పట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, నా పేరు వంగ సుధాకర్, రేవా జిల్లా రాజన్న సిరిసిల్ల ఉపాధ్యక్షుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఉద్యోగుల బెనిఫిట్స్ అన్నీ కూడా ఎవరికి ఆపకుండా అప్పుడు ఇచ్చేసినారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ఇప్పుడు మేము కోరి తెచ్చుకున్న తెలంగాణలో రిటైర్మెంట్ ఎంప్లాయీస్ అందరం కూడా రోడ్డు మీద పడి ఈ వయసులో, వృద్ధ వయసులో మమ్మందరినీ కూడా రోడ్డెక్కించే పరిస్థితి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం. మేము అప్పుడు తెలంగాణ కోసం మా ఉద్యోగ సంఘాలు జేఏసీలే ముందుండి తెలంగాణ కోసం పోరాటు చేసినాం. మా నిధులు మాకొస్తాయి, మా ఉద్యోగాలు మాకొస్తాయి, మా పిల్లలు బాగుపడతారు, మేము బాగుపడతాం అనే ఉద్దేశంతో మేము అప్పుడు తెలంగాణ పోరాటం కూడా చేసిన దాంట్లో మేము ముందు వరుసలో ఉన్నాం. 56 రోజులు సమ్మె చేసి తెలంగాణ సాధించుకున్నాం, వంట పార్టీ చేసినాం. అయినప్పటికీ కూడా మాకు రావాల్సినటువంటి బకాయిలు రాకపోవడం మాకు బాగా బాధాకరమైనటువంటి విషయం. తెలంగాణ వస్తే మేము బాగుపడతాం అనుకుంటే తెలంగాణ వచ్చినాక రిటైర్మెంట్ ఉద్యోగులు రోడ్డు పాలవడం, బిడ్డల పెళ్లిళ్ళు చేసుకోలేక, ఇల్లు కట్టుకోలేక, ఆరోగ్యం సరిగ్గా లేక, వైద్య ఖర్చులు అందక, మాకు ఇచ్చినటువంటి హెల్త్ కార్డులు క్యాష్లెస్ ఎక్కడ పనిచేయక డబ్బులు కట్టే పరిస్థితి వస్తుంది. పెన్షన్లు సరిపోక, ఈఎంఐలు కట్టలేక, బిడ్డల పెళ్లిళ్ళు చేయలేక రోడ్డు పాలైనటువంటి పరిస్థితి ఈ గవర్నమెంట్లో ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి మాకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పి మేమందరం ముక్త కంఠంతో ఇక్కడ ఈ సిరిసిల్ల జిల్లా రేవా ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు పురుషోత్తం సార్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా రేవా అధ్యక్షులు కొయ్యడ చంద్రమౌళి గారు, అదేవిధంగా సుంశీల ప్రభాకర్ రావు ప్రధాన కార్యదర్శి గారు, ఇంకా వివిధ మన దివాకర్ గారు కోశాధికారి ఉమ్మడి జిల్లా, వీళ్ళందరూ కూడా సిరిసిల్ల జిల్లా రేవా అధ్యక్షులందరూ కూడా పాల్గొని ఈ యొక్క నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి ఇంకా ముందు ముందు భవిష్యత్తులో కూడా మా ప్రభుత్వం స్పందించక మా డబ్బులు మాకు ఇవ్వకపోతే రాబోయే 30 రోజులలో 33 జిల్లాలలో ఈ రేవా కమిటీలు ఏర్పాటు చేసి 33 జిల్లాల నుంచి ఒక రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసి అవసరమైతే హైదరాబాద్ దిగ్బంధం చేసి మేము రోడ్డు ఎక్కి మేము అసెంబ్లీ ముందట అమరణ నిరాహార దీక్ష బట్టి అయినా కూడా మా హక్కులు మేము సాధించుకుంటాం. వాళ్ళు ఇచ్చేది మాకు ఇవి ఉచితాలు కాదు, మాకు రావాల్సిన మా కష్టార్జితము, మాకు ఏ ఉచితాలు లేవు, మాకు రావాల్సిన కష్టార్జితమే ఈ పెన్షన్ అనేది, మా బకాయిలు అనేది ఇది మా హక్కు మాత్రమే, ఇది వాళ్ళు వేసే భిక్ష మాత్రం కాదని చెప్పి ఈ సభాముఖంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. రాబోయే రోజులల్లా మాకు ఒక కుటుంబంలో ఒక ఉద్యోగం ఉంటే మా తల్లిదండ్రులకు పెన్షన్ లేదు, మా తల్లిదండ్రులకు బియ్యం కార్డు లేదు. మేమున్న ఉద్యోగం ఉన్నోనికంటే బియ్యం కార్డు ఉన్నోనికి ఉన్నటువంటి ఫెసిలిటీస్ మా ఉద్యోగులకు కూడా లేవు. మేము 40 సంవత్సరాలు కష్టం చేస్తే 40 లక్షలు 50 లక్షలు రావాల్సిన డబ్బులు ఒక్క రూపాయి రాలే. మేము ఉద్యోగం చేసిన రోజులు మా భార్యలు మాకు భిక్ష, మాకు వంట చేసి టిఫిన్లు కట్టి 40 ఏళ్ళు సేవ చేస్తే రిటైర్ అయినాక 4 తులాల బంగారం కొందామంటే 1,25,000 ఉన్నది, మాకు రావాల్సిన డబ్బులు రాలే. వాళ్ళు కూడా మాకు సహకరించారు, వాళ్ళకు కూడా మేము ఏం చేయలేకపోతాను రిటైర్డ్ అయ్యి. వాళ్ళు ఏదన్నా అడిగితే మేము ముఖం చాటేసుకునే పరిస్థితి వచ్చింది. మా పిల్లలకు, బిడ్డలకు, కొడుకులకు ఏ సహాయం చేయలేని దుస్థితి ఏర్పడ్డది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మా వృద్ధ రిటైర్డ్ ఉద్యోగులను కనికరించి మాకు రావాల్సిన బెనిఫిట్లన్నీ వెంటనే చెల్లించాలి. లేని పక్షంలో రాష్ట్ర స్థాయిలో పెద్ద మొత్తంలో ఆందోళన.
ఉద్యోగం దాదాపు 100 మంది ఓట్లను ప్రభావితం చేయగల శక్తి మాలో ఉంది. ఎందుకంటే మా యొక్క చుట్టాలున్నారు, పక్కాలున్నారు, బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు. వీళ్ళందరితోటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఆనాటి ప్రభుత్వాన్ని పడగొట్టి మీకు ఎంతకు మద్దతు ఇచ్చామో, ఎందుకు ఆనాడు ప్రభుత్వం మమ్మల్ని ఆ జీతాలు సరిగ్గా ఇవ్వక, మా ఎన్కాష్మెంట్ కూడా అప్పటి వరకు ఇయ్యక, తర్వాత మా యొక్క బకాయిలు కూడా డిఏలు కూడా పెండింగ్ పెట్టింది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇస్తే మాకు ఏదో ఆశలతోటి మా అన్ని మాకు చేరుతాయని అనుకున్నాం. కానీ ఇప్పటికి 18 నెలలైనా మా యొక్క బకాయిలు, మేము దాచుకున్న డబ్బు, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, జీపీఎఫ్ కానీ, గ్రాడ్యుటీ కానీ ఎవి కూడా ఇస్తలేదు. ఇప్పుడు సరెండర్ లీవ్ కూడా ఇంతవరకు రాలే. కాబట్టి ఈ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పదలుచుకుంటాం. ఎందుకంటే మా ఈ యొక్క ముసలితనంలో పిల్లలతోటి మనమలతోటి ఆడుకునే వయసులో మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వానికి తగదు. ఇప్పటికైనా దయచేసి మాకు ఇవి ఇచ్చి మా అందరినీ, ఇప్పటికే 16 మంది చనిపోయారు, ఇప్పటికే 10,000 మంది ఉద్యోగులు నిరసనతోటి ఆవేదనతోటి ఉన్నారు. కాబట్టి దయచేసి మాకు చెల్లిస్తారా, లేకపోతే ఆమరణ నిరాదీక్ష చేసే వరకు చూస్తారా అని మేము ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మాకు ఇవ్వాలని పదే పదే కోరుతున్నాం. లేని పక్షంలో అసెంబ్లీ ముట్టడి ఖచ్చితంగా జరుగుతుంది, హైదరాబాద్కు రావడం జరుగుతుందని హెచ్చరిస్తున్నాం.
ఇలాంటి బ్రేకింగ్ న్యూస్ వీడియోలు నిరంతరం ఎప్పటికప్పుడు నేరుగా నోటిఫికేషన్ ద్వారా నా నుండి మీరు పొందుటకు ఈ వీడియో క్రింద కుడివైపున ఉండే సబ్స్క్రైబ్ మరియు గంట గుర్తుపై క్లిక్ చేయండి. లైక్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.